హలో, ఎమ్మెల్యే అధికారాలు విధులు పైన ఎక్కువ మంది ప్రజలకు అవగాహన ఉండదు. నిజానికి తప్పుడు అభిప్రాయం కూడా ఉంటుంది. MLA అంటే పైరవీలు చేయడం, రికమెండేషన్ చేయడం, బదిలీలు చేయడం, ప్రమోషన్లు ఇప్పించడం, ట్రాన్స్ఫర్లు చేయించడం అనే తప్పుడు అభిప్రాయం. MLA అంటే సెటిల్మెంట్స్ చేయడం, దందాలు చేయడం అనే తప్పుడు అభిప్రాయం ఎక్కువ మంది ప్రజలలో ఉంది. ఎమ్మెల్యే అధికారాలు రాజ్యాంగబద్ధంగా ఏమున్నాయో, ఏవి నిజమైన అధికారాలు విధులు మనం పరిశీలిద్దాం. MLA అంటే మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ, అనగా రాష్ట్రంలోని ఏదో ఒక నియోజకవర్గం నుంచి వెళ్ళి ప్రజలచే ప్రత్యక్షంగా ప్రజలు ఓటు హక్కును ఉపయోగించుకొని వారిని ప్రజాప్రతినిధిగా శాసనసభకు పంపిస్తారు. ఈ విధంగా రాష్ట్ర శాసనసభ సభ్యునిగా భారత రాజ్యాంగం ఎమ్మెల్యేకు అధికారాలు, కొన్ని విధులు సంక్రమిస్తాయి. అవి ఏమిటి అంటే, చట్టాలను రూపొందించడంలో అధికారం, విధి, బాధ్యత. భారత రాజ్యాంగంలోని 7వ షెడ్యూల్లో అధికార విభజన అనేది ఉంది. అనగా కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా, అవశిష్ట అధికారాలను. రాష్ట్ర శాసన నిర్మాణ శాఖ సందర్భానుసారంగా కాలానుగుణంగా రాష్ట్ర జాబితాలో ఉన్న అంశాలపైన, ఉమ్మడి జాబితాలో ఉన్న అంశాలపైన చట్టాలను ప్రజా సంక్షేమం దృష్ట్యా చేస్తుంది. చట్టాల రూపకల్పనలో MLA యొక్క పాత్ర ఉంటుంది. ఇది ప్రధానమైన విధి, బాధ్యత, అధికారంగా చెప్పుకోవచ్చు. మనీ బిల్, బడ్జెట్ రూపకల్పనలో MLA ముఖ్య పాత్ర పోషిస్తాడు. రాష్ట్ర శాసనసభ సభ్యులు అనగా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలను మొత్తం సభ్యులలో 1/3 వంతు సభ్యులను ఎమ్మెల్సీస్గా ఎన్నుకుంటారు. అంటే ఎమ్మెల్సీలను ఎన్నుకోవడంలో ఎమ్మెల్యేకి ఓటు హక్కు ఉంటుంది.
రాష్ట్ర ప్రభుత్వం పైన అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టినప్పుడు లేదా ప్రభుత్వం తనపైన విశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టుకున్నప్పుడు ఆ ప్రభుత్వానికి అనుకూలంగా వేయాలా ఓటు, లేదా వ్యతిరేకంగా వేయాలా, అంటే ప్రభుత్వాన్ని కూల్చాలన్నా, ప్రభుత్వాన్ని మార్చాలన్నా, ప్రభుత్వాన్ని కొనసాగించాలా అనే ఓటును వేసి తన హక్కును, తన అధికారాన్ని, బాధ్యతను, విధిని ఉపయోగించుకుంటారు. రాష్ట్రపతి ఎన్నికలలో ఎమ్మెల్యే గారికి ఓటు హక్కు ఉంటుంది. రాష్ట్రపతి ఎన్నికలలో తన ఓటు హక్కును ఉపయోగించుకుంటారు. రాజ్యసభ సభ్యులను ఎన్నుకోవడంలో ఎమ్మెల్యే ఓటు హక్కును కలిగి ఉంటాడు, తన ఓటు హక్కును ఉపయోగించుకుంటాడు. తెలంగాణకు 7 రాజ్యసభ స్థానాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్కు 11 రాజ్యసభ స్థానాలు ఉన్నాయి. ఈ ఎన్నికలలో ఎమ్మెల్యే తన ఓటు హక్కును ఉపయోగించుకుంటాడు. రాజ్యాంగాన్ని సవరించే ప్రక్రియలో భాగంగా కొన్ని అంశాలను సవరించాలంటే పార్లమెంటు 2/3 వంతు మెజార్టీతో మరియు దేశంలో ఉన్న సగానికన్నా ఎక్కువ రాష్ట్రాల యొక్క శాసనసభల సాధారణ మెజార్టీతో ఆమోదం పొందుతూనే అది చట్టం అవుతుంది. అనగా కొన్ని అంశాలపైన కేంద్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి రాజ్యాంగ సవరణ బిల్లులు రాష్ట్ర శాసనసభకు వచ్చినప్పుడు దానికి అనుగుణంగా ఓటు వేయడమా, వ్యతిరేకంగా ఓటు వేసే హక్కు, స్వేచ్ఛ శాసనసభ సభ్యునికి, ఎమ్మెల్యేకి ఉంటుంది. కాన్స్టిట్యుయెన్సీ డెవలప్మెంట్ ఫండ్ విషయంలో ఎమ్మెల్యేకి విధి ఉంటుంది, బాధ్యతలు ఉంటాయి. తన నియోజకవర్గానికి సంబంధించిన ప్రజా సమస్యలపైన, అభివృద్ధికి సంబంధించిన అంశాలపైన ప్రజా గొంతుకగా రాష్ట్ర శాసనసభలో శాసనసభ జరుగుతున్నప్పుడు ప్రజా సమస్యలను లేవనెత్తి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాటిని పరిష్కరించుకోవడంలో కీలక పాత్ర పోషిస్తాడు.
protocol ప్రకారం ఎమ్మెల్యేకి కొన్ని అధికారాలు, విధులు, బాధ్యతలు అనేటివి ఉంటాయి. Public Service Commission, Controller and Auditor General సమర్పించే నివేదికలను పరిశీలించడంలో బాధ్యతలు ఉంటాయి. ప్రభుత్వ పథకాల అమలు పనితీరును పర్యవేక్షించడంలో బాధ్యతలు ఉంటాయి. వాయిస్ ఆఫ్ the people, ప్రజల పక్షాన తన నియోజకవర్గం ప్రజల గొంతుకై శాసనసభలో ఆ నియోజకవర్గానికి సంబంధించిన అంశాలను లేవనెత్తుతూ తన నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించిన అంశాలను, సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాడు. రాష్ట్ర శాసనసభ స్పీకర్ ఎన్నిక, డిప్యూటీ స్పీకర్ ఎన్నికలలో ఓటు హక్కును కలిగి ఉంటాడు. ఇవి ప్రధాన.